హలో అండి అందరికీ, welcome back to our channel. నేను మీ swethamanohar. ఈరోజు మా ప్రయాణం వచ్చేసి వరంగల్ ఫోర్ట్. సో ఇది నేను 10 years back అయితే చూసాను అనమాట. బట్ లోపలికి రాలేదు, బయట నుంచి చూసుకుంటూ వెళ్ళాను. ఫస్ట్ టైం నేనైతే లోపలికైతే వచ్చాను అనమాట. చూస్తేనైతే చాలా బాధ అనిపించింది. ఒక్కొక్కటి ఎంత బాగున్నాయి, ఇవన్నిటిని కూడా కంప్లీట్ ధ్వంసం చేసి పడేశారు. ఈ కాకతీయుల తోరణం అయితే చాలా బాగుంది, అంటే కొంచెం ధ్వంసం కాకుండా నీట్గా ఉందన్నమాట. మిగిలినవన్నీ కూడా ధ్వంసం అయిపోయాయి. ఇందులో ఒక్కొక్క ఏరియా చూస్తుంటే నాకు కొన్ని కొన్ని మూవీస్ అయితే గుర్తొచ్చాయన్నమాట. మోస్ట్లీ ఫస్ట్ గుర్తొచ్చే సినిమా వర్షం మూవీ. సో ఇది చూడడంతోనే వర్షం మూవీ గుర్తొచ్చింది. అండ్ ఇంకోటి MCA, మన మిడిల్ క్లాస్ అబ్బాయి మూవీలో కొన్ని సీన్స్ ఉంటాయి, అది ఇక్కడే. అంటే ఈ రెండు ఎక్కువగా హిట్ అయినాయి కాబట్టి ఎక్కువగా మనకు తెలుస్తుంది అనమాట. ఎక్కడెక్కడ ఏ సీన్ జరిగిందో కూడా క్లియర్గా తెలుస్తుంది. అదే మా మమ్మీకి చెప్తున్నాను నేను ఇక్కడ. సో వర్షం మూవీ ఇక్కడే తీశారు అనేసి. సో చూడండి ఒక్కొక్కసారి ఎంత బాగున్నాయో శిల్పాలు అయితే క్లియర్గా కనిపిస్తుంది అనమాట. అది ఏంటిది అనేది కూడా ఎంత బాగుంది అసలుకి. దాన్ని కంప్లీట్ అది కనిపించట్లేదు, సగానికి సగం ఒకదానికి ముక్కు ఉంటే ఒకదానికి మొహం లేదు అన్నట్టుగా తయారైపోయింది అనమాట. చాలా పెద్దగా ఉంది ఇది, కాకపోతే అన్నీ కూడా పడిపోయే ఉన్నాయి. ఇక్కడికి రావడానికి మాత్రం టికెట్ కాస్ట్ అయితే ఏమీ లేదు. ఇక్కడ దగ్గరలో మనకేంటంటే ఇదొకటి ఫోర్ట్ ఏరియా అండ్ kushmahal ఒకటి ఉంది అండ్ ఏకశిలా తోరణం ఉంది. ఇవన్నీ కూడా నియర్లీ ఉందన్నమాట, బై వాక్ వెళ్ళొచ్చు. సో మేమైతే ఫస్ట్ దీన్ని అయితే కవర్ చేస్తున్నాము. సో ఇక్కడ చాలా టైం స్పెండ్ చేసాం మేము యాక్చువల్గా చెప్పాలంటే, అంటే ఈవినింగ్ టైంలో వచ్చామన్నమాట మేము ఇక్కడికి. సో చూడండి ఇక్కడ శిల్పాలు ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో కదా, చాలా బాగా అనిపించింది నాకైతే ఇక్కడ చూసినంతసేపు. రీల్స్ చేసుకునే వాళ్ళకైతే సూపర్ పండగ చేసుకోవచ్చు, అంత బాగున్నాయి లొకేషన్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి.
అమ్మమ్మ 50 రూపీస్ 50 ముస్లిమ్స్ వాళ్ళ చేత పోతే కూడా చేతులు కూడా అన్ని పలుగొట్టిండు. ఎంతమందారా?
పద పద
వెళ్తాం.
మళ్ళీ అట్లకెళ్ళేవాడు పని
అది మంచోళ్ళు కాదా?
మనుషులు కాదు, మన స్వాతంత్రం ఉన్నదా? వీళ్ళు వండుకున్నారు కదా ఎవరు.
పోయిండు అట్లా.
మనం ఒకసారి పోయింది గీదానికేనా పార్క్? ఏమైంది, పోయిందా? గిల్ల కూర్చున్నారు కదా, గిల్ల కూర్చొని దిగారు.
డెకరేషన్ చేద్దామని
ఏ ఇక్కడ ఉందండి అవగాల అది దిగే, వాళ్ళు దిగే ఇక్కడ. ఆడ ఏం లేదు.
ఎంత వరగా ఎంత పగలగొట్టిర్రు అప్పుడు వాళ్ళు గింత స్ట్రాంగ్. అన్న అక్కడ మంచి ఉందన్న. అన్న ఎప్పుడు అక్కడ మంచి ఉందన్న. వచ్చింది
ఇది చెప్పులు వేసుకొని ఎక్కారు.
అమ్మ కొంగ వచ్చింది, కొంగ. కొంగలు నేను చూసిన కొంగని.
ఎండ కొడుతుంది అసలు, ఏం పడుతుందో ఏం పడతలే, ఏం కలుతలే.
వీడియో తీస్తాను అంటే అందరు చూస్తారు, వీడియో తీస్తారు.
ఏ శ్రీతన్, మేము వెళ్ళే టైంకి ఈవినింగ్ అయింది కాబట్టి కొంచెం ఎదురెండ తగిలిందనమాట. అందుకే నాకు వీడియో అసలు కనిపించట్లేదు. తీసేటప్పుడైతే తీస్తూనే ఉన్నాను కానీ అది ఏది వస్తుందో ఏది రావట్లేదో ఏమీ కనిపించలేదు నాకు. సో నెక్స్ట్ ఇక్కడ నుంచి అయితే మేము కుష్మహల్కి అయితే వెళ్ళాము. అక్కడ కూడా మనకి పేమెంట్ ఏం చేయాల్సిన అవసరం లేదు, అంటే టికెట్ అని అలాంటిది ఏమీ లేదనమాట, ఫ్రీగా చూసేయచ్చు. ఒక్క మనకి ఏంటంటే ఏకశిల అక్కడ దగ్గర ఒక పార్క్ ఉంటుంది. సో అందుకని అక్కడైతే టికెట్ పెట్టారు, అది కూడా 10 రూపీసే. చాలా బాగున్నాయి. కాకపోతే ఇది ఏంటంటే కొంచెం లోపలికి ఉంటాయి అన్నమాట. మనం ఆటో కానీ ఏదైనా కూడా సపరేట్గా మాట్లాడుకొని రావాల్సిందే. సో మేమైతే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేయడానికి 200 రూపీస్ అయితే తీసుకున్నాను అనమాట. సేమ్ మళ్ళీ మేము ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి 200 రూపీస్ తీసుకున్నారు బస్ స్టాండ్కి. కుష్మహల్ అంటే ఇంతే ఉందండి, లోపల బాగా ఏమీ లేదు. సో చూడండి చూపిస్తాను. అది చూడవా మరి ఎట్లా ఎట్లా ఎందుకు రగ్గొట్టిర్రు అని
వాళ్ళు గొడ్డలు పడగొట్టున్నారు, వాళ్ళు చేత్తో పడగొట్టున్నారు.
నాకు తెలియదు ఎట్లా వాళ్ళ కొట్టిర్రు.
పెద్ద ఉంది బాయ్. అమ్మో ఎత్తుకోవాలి. నాని డ్రెస్.
ఇంకా లెక్కల ఇదేంటిది?
గిరా
నెక్స్ట్ మేమైతే ఏకశిల తోరణం దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. సో ఇక్కడ మనకి ticket cost 10 rupees per head అయితే పడింది. మాకు ముగ్గురికి కలిపి 30 రూపీస్ అలా పడింది అన్నమాట. ఇది చూసాక నాకు సేమ్ నాకు ఒకటి వర్షం మూవీలో ఒక సీన్ గుర్తొచ్చింది. అంటే వాళ్ళిద్దరికి గొడవ అవుతుంది కదా ఒకసారి పైన, సో ఆ సీన్ అయితే గుర్తొచ్చింది అనమాట. సో దీనికి మేము 10 years back వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చాను నేను. సేమ్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలా ఉంది, పెద్ద డిఫరెన్స్ ఏం కనిపించలేదు నాకు. కవర్లో పడి
అటు కాదు, అటు పోయి సముద్రాల్లో పడితే మనం సూపర్ ఉంది తెలుసా? ఒకటి నేను ఆడుకోవచ్చా?
అటు బా ఇంకుంది ప్లేస్.
అబ్బా,
ఆయనతో చూసినాక వచ్చినాక ఆడుకుందాం,
టైం అయిపోతుంది అప్పటికి.
టైం ఎందుకు అయిపోతుంది. ఇంకోటి ఏంటంటే ఇక్కడ రావడానికి మెయిన్ రీజన్ కూడా ఈ పార్కేనండి. ఎందుకంటే పిల్లలు మార్నింగ్ నుంచి నడుస్తూనే ఉన్నాడు, ఎక్కడ కూడా స్టేబుల్గా లేకుండా పరిగెడుతూనే ఉన్నట్టున్నాం కాబట్టి కొంచెం ఇక్కడైతే కొంచెం ఆడుకోవడానికి ఉంటుందనేసి ఇక్కడికైతే వచ్చామన్నమాట. ఫస్ట్ అయితే పైకి వెళ్ళి అది చూసి వచ్చి ఆడుకుందామంటే మా వాళ్ళు అసలు కాగానే ఆగలేదు. మా పిల్లలు అయితే వాటిని చూడడంతోనే పరిగెత్తుకుంటూ వెళ్ళారు. సో సరే అనేసి కాసేపు ఒక 5 నిమిషాలు అలా ఉండేసి మళ్ళీ పైకి వెళ్ళి చూసాం. ఎందుకంటే చీకటి అయింది అనుకోండి, పార్క్ కాసేపు ఉంటుందేమో కానీ అక్కడ పైన మనకి ఏం కనిపించదు కదా. సో అందుకనే నేనైతే ఫస్ట్ అయితే అక్కడికి వెళ్దాం పద అనేసి మళ్ళీ పిల్లలైతే తీసుకుని వెళ్ళాను అనమాట. సో ఇక్కడ మనకి చాలా ఆడుకోవడానికి చాలా ఉన్నాయండి, పేయబుల్ కూడా చాలా ఉన్నాయి. అండ్ మనకి పక్కన ఉన్న వాటర్లో బోట్ రైడ్ కూడా ఉంటుంది అనమాట. అన్నిటికీ కొంచెం కొన్నిటికి కాస్ట్ ఉంది, కొన్నిటికి లేవన్నమాట.
కోతులు కోతులు వచ్చినాయి, కుక్కలు కుక్కలు వచ్చినాయి.
బోటింగ్ చేయడం కదా ఇక్కడ.
ఇది కూడా ఉన్నది అన్న, ఇది మంచిగా ఉంటుంది.
ఎట్లుండదు బర్రపై తిరగాలి.
అదే నాకు
జంపింగ్ ఉంది,
అటు పడతావు ఇట్రా,
పడతారా?
ఆ ట్రైన్ ఉయ్యాల ఉంది, జంప్ ఉంది.
అలా మనుషులు లేరు అని చెప్పి
వద్దు, అదే అది.
చిన్న పాప
ఇంకా ఏం మమ్మీ
పోయింది కావనేనట.
ఆగో, గవి ఎక్కాలి స్టెప్స్. ఆగో గటు పైకి
కొండెక్కాలి ఇప్పుడు మనం.
కొండెక్కాలి.
ఇప్పుడే ఇట్లా దార
ఇప్పుడే
బోటింగ్ ఏడున్నది? ఈడ బోటింగ్ ఉన్నదా?
అయింది బోటింగ్ ఉంటుంది గీడ.
లేదు. అవో ఎక్కాలి.
అదే కాదు,
అది ఇక్కడే ఎంత దూరం అయితే ఎక్కుంటారు.
అది చిన్ననే ఉంటుంది అది.
గిదా గిదా దీని లోపల కొలదానికి చెప్తుంటా
గిటు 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 ఇదే ఎక్కు. ఏ మెల్ల మెల్ల ఎక్కు. అట్లనే ఉంటాయి.
ఏం చూస్తున్నా? మంచిగా ఇక్కడ మంచిగా ఏదో ఒకటి ఆడుకో.
క్రేజీ లెవెల్ ఉందట.
క్రేజీ లెవెల్ అంటే, క్రేజీ లెవెల్ అంటే ఏంటి?
సూపర్ ఉన్నా.
అది కనబడతాను మొక్క.
కనిపిస్తుంది మనకు, కనబడదు కానీ. ఇక్కడే కదా వర్షంలో ఒక సీన్ ఉంటుంది, అదే వాళ్ళిద్దరికి గొడవ అవుతుంది చూసారా, ఆ సీన్ అయితే ఇక్కడనే ఉంది. సో ఇది చూసిన ఫస్ట్ టైం నేను చూసినప్పుడు నాకు టక్కన అదే గుర్తొచ్చింది. అండ్ సెకండ్ టైం కూడా అదే గుర్తొచ్చింది. మా మమ్మీకి అదే చెప్తున్నాను, ఎక్కడ ఎక్కడ అన్నది అడుగుతూనే ఉంది. ఎప్పుడైనా మూవీ వచ్చినప్పుడు చూపిస్తే దానికి అర్థమవుతుంది అనుకుంటా. అలాగే ఎంసీఏలో కూడా వచ్చింది అని చెప్పినా కూడా దానికి తెలియట్లేదు, ఒకసారి చూపిస్తే క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఈ స్టెప్స్ అయితే చాలా ఘోరంగా ఉన్నాయి అంటుంది మా మమ్మీ, ఎక్కడానికి చాలా ఇబ్బంది పడింది. అంటే బాగా హెవీ స్టెప్స్ ఉన్నాయి కదా, సో కొంచెం వాళ్ళకి కష్టమవుతుంది. సో ఇదే ఏకశిలా తోరణం అన్నమాట. ఇక్కడ టెంపుల్స్ ఉన్నాయి కానీ దీని లోపల అయితే విగ్రహాలు ఏం లేవు, మొత్తం కంప్లీట్ విగ్రహాలు అయితే ఏం లేవు అన్నమాట. సో నెక్స్ట్ ఇక్కడ చుట్టుపక్కల మొత్తం మనకి వాటర్ ఫెసిలిటీ ఉంది. సో చాలా బాగుంది. ఒకవేళ ఎవరైనా విజిట్ చేయలేని వాళ్ళు ఇంతవరకు ఎవరైనా ఉంటే ఒకసారి విజిట్ చేయండి. వరంగల్లో కొంచెం లోపలికే ఉంటుంది, బట్ రష్ అయితే చాలా ఉందండి. మేము వెళ్ళింది రన్నింగ్ అంటే స్కూలింగ్ టైంలోనే వెళ్ళాము, బట్ సండే కూడా కాదు అది, అయినా కూడా ఫుల్ రష్ అయితే ఉన్నారు. సో పబ్లిక్ ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. సో మీకు వీలున్నప్పుడైతే ఖచ్చితంగా వెళ్ళండి. సో మేము నెక్స్ట్ అయితే పిల్లల్ని ఆడిపిద్దాం అనేసి కాసేపు కిందకైతే వచ్చేసాము. ఇంకా కాసేపు ఆడుకొని 7 అలా అయిందనమాట మేము ఇక్కడ నుంచి బయలుదేరేసరికి. మళ్ళీ ఇక్కడ నుంచి మేము కరీంనగర్కి అయితే బయలుదేరాము. ఈ వీడియో అయితే ప్లీజ్ లైక్ చేయండి, అసలు మర్చిపోకండి.